2018లో టాలీవుడ్లో ప్రముఖుల పెళ్లిళ్లు ఘనంగా జరిగాయి. మొన్న రాజమౌళి తనయుడు కార్తికేయ పెళ్లి ఎంత ఘనంగా జరిగిందో మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు తెర మీదకి మరో ప్రేమ పెళ్లి వెలుగులోకి వచ్చింది. అతను మరెవరో కాదు, కిలికిలి భాషతో పాట పాడిన సింగర్, రేడియో జాకీ, యాంకర్ మరియు నటుడైన నోయల్. ఒక హీరోయిన్ తో ప్రేమలో పడి ఇప్పుడు తను పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్లు తెలుస్తోంది. నోయల్ నటుడిగా టాలీవుడ్ లో విలన్ వేషాలు, చాలా చక్కని పాత్రలు పోషిస్తున్నాడు. ఈగా మగధీర లాంటి సినిమాలో కూడా నటించాడు. ఇప్పుడు నోయల్ ఒక హీరోయిన్ ని పెళ్లి చేసుకోబోతున్నాడన్న విషయం సోషల్ మీడియా ద్వారా ప్రకటించాడు. మంగళూరుకి చెందిన కొంకణి అమ్మాయి estarnoronha 1000 అబద్ధాలు అనే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. తేజ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా సక్సెస్ కాకపోవడంతో ఈమెకు అంత పెద్దగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత భీమవరం బుల్లోడు, జై జానకి నాయక లాంటి సినిమాల్లో నటించింది ఈ బ్యూటీ. తెలుగులో హీరోయిన్ గా ఈమెకు సరైన బ్రేక్ లభించలేదనే చెప్పాలి. భరతనాట్యంలో అనేక ప్రోగ్రామ్స్ ఇచ్చిన ఈ అమ్మాయి పాటలు పాడటంలో కూడా దిట్ట. అంతేకాదు విదేశాలలో కూడా షోలు ఇస్తూ ఉంటుంది. ఈస్టర్ తన తల్లి ప్రొడక్షన్ లో సోఫియా అనే చిత్రంలో నటించగా 2018 సంవత్సరానికి గాను ఈ చిత్రం కర్ణాటక ప్రభుత్వం నుంచి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు అందుకుంది. ఇప్పుడు ఈ భామ నోయల్తో పెళ్లికి సిద్ధమవుతోంది. వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరిగి చాలా కాలం అయిందట. కానీ ఈ విషయాన్ని రీసెంట్ గా రివీల్ చేశాడు నోయల్. త్వరలోనే ఈ జంట పెళ్లితో ఒకటి కానుంది. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.